ఇప్పుడు ఎవరి స్థలంలోకి వెళ్ళి ఇచ్చేస్తారు? గవర్నమెంట్ అది. గవర్నమెంట్ కావాలంటే ఎవరిని అడగాల? గవర్నమెంట్ నిన్ను అడగాల. ఇప్పుడు నీకు స్థలం ఉంటుంది, నీ స్థలంలోకి వచ్చేసి ఎవడో నాకు ఇల్లు లేదండి టెంట్ వేస్తానంటే ఊరుకుంటారా? ఊరుకోం కదా. ఇది గవర్నమెంట్, గవర్నమెంట్ అడగండి, వెళ్ళి ఇస్తుంది. అలా కాకుండా ఎవరో చెప్పారు కదా అని చెప్పేసి ఊరుకుంటూ వచ్చేసి వెళ్ళి మేము టెంట్లు వేస్తాం గుడిసెలు వేస్తాం అంటే ఊరుకుంటామా? అది కరెక్ట్ కాదు కదా. మీకు ఏమైనా సమస్య ఉంటే ఎంఆర్ఓ చెప్పాలా, ఆయన కూడా ఒకటే ఆర్టీఓ ఆపే ఆపండి ఆపండి, నేను మాట్లాడుతున్నా, ఆపండి.
అర్జీలు అయ్యి సార్ అన్నీ ఎంఆర్ఓ గారిని అది అవి మాట్లాడండి.
ఆర్టీఓకి చెప్పాలా, లేదా కలెక్టర్ గారికి చెప్పాలా, లేదనుకుంటే మీ ఎమ్మెల్యే గారికి చెప్పాలా, లేదనుకుంటే వెళ్ళి డైరెక్ట్గా సీఎం గారికి ఇవ్వండి. అలాంటివన్నీ ఉంటాయి పద్ధతి. ఆ వెంటనే వెంటనే న్యాయం జరిగిపోవాలంటే అవదమ్మా. లేకపోతే వెళ్ళిపోండి అక్కడికి వెళ్ళి మంగళగిరి.
ఇది కనపడతలేదు కదా. సరే ముందు కర్ర గుణపం గుణపం మా గుణపం గుణపం. ఏంటయ్యా?
సార్ కావండి, సార్ కావండి ఒకసారి.
స్థలాలు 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 స్థలాలు.
ఒక నిమిషం, ఒక నిమిషం, పట్టు. ఆయన జెండా పట్టుకోమన్నా సార్.
కనపడదు కనపడదు. ఓకే.
వచ్చారు కదా సార్ ఇక్కడ. మధు గారు పేపర్ పైన పెట్టండి సార్. మధు గారు కట్ట పై ఎత్తండి.
మేమంతా ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రాం పెట్టాము. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలి, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలని ఆల్రెడీ అన్ని చోట్ల చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకమైనది ఏమంటే ఆల్రెడీ 72 ఎకరాలు ప్రభుత్వం సేకరించిందని చెప్పారు. ఈ సేకరించిన భూమిని పేదవాళ్ళకి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి 3 సెంట్లు చొప్పున పేదవాళ్ళకి ఇవ్వాలని కోరుతా ఉన్నాము. ఒకవేళ మేము ఇచ్చే లిస్టులో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అట్లా తొలగించినా మాకేం సంతోషం, ఎందుకంటే పెద్దవాళ్ళకి ఇవ్వాలని మా డిమాండ్ కాబట్టి పేదవాళ్ళకి ఇవ్వాలి. కానీ వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ వీళ్ళతో నిమిత్తం లేకుండా పేదవాళ్ళందరూ కూడా ఈ 72 ఎకరాలు ఇవ్వాలి. దానికోసం
తీసుకో, కవర్లో పెట్టి, కవర్లో పెట్టి.
ఒక్క నిమిషం మధు గారు, మరి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఓకేనా బ్రదర్?
ఈ మొత్తం 1800 అప్లికేషన్లు అండి. దీంట్లో సగం అప్లికేషన్లు ఆనాడు ప్రభుత్వం మీరు పరిశీలన చేశారు, మీకు గుర్తుందో లేదు. అందరు పట్టాలు ఇచ్చారు, మీరు వాళ్ళు క్యాన్సిల్ చేశారు. అందుకని అందరూ పేదలు.
చేస్తే మంచిది.
అది అందుకని
అది 1 సెంటే కాబట్టి, ఇది 3 సెంట్లు కాబట్టి లేటెస్ట్ ప్రకారం 3 సెంట్లు.
అదే అందుకని
లేదా గవర్నమెంట్ కూడా ఈ విషయంలో సిన్సియర్గా చెప్తా ఉంది, 3 సెంట్లు ఇస్తామని. మీరు గట్టిగా ఇప్పియాలి. కానీ ఇది అన్యాక్రాంతం కాకుండా మీరు కాపాడాలి. మీరు పోలీసు వాళ్ళు కలిసి.
ఆ కోతలను ఆపాలి సార్, కోతలను ఆపాలి. పెట్టి చూశాను నేను, మన బోర్డు పెట్టారు.
సార్.
దరఖాస్తులు రాశాం. ప్రధానంగా ఇందాక మీరందరూ సరిగ్గా వినలేదు, రామకృష్ణ గారు మీడియాకు చెప్పారు, ఇది పేదల భూమి, ప్రభుత్వ భూమి, మన డబ్బులతో కొన్న ఈ భూమి. ఈ భూమి దేనికోసం కొన్నారంటే నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం ఈ భూమిని కొన్నారు. అలాంటి ఈ భూమిని ఈ ఇళ్ల స్థలాలు దక్కకుండా భూ కబ్జాదారులు కొంతమంది దీన్ని ఆక్రమించడానికి పోయిన ఆదివారం రాత్రి 7 గంటలకి కొంతమంది వచ్చి దీన్ని ఏం చేయాలని మాట్లాడుకున్నారు. దాంతో ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మనకు ఫోన్ చేసి ఈ పేదల భూమిని కబ్జా చేయాలని చూద్దామని చెప్పారు. అందుకని ఇక్కడ ముగ్గురు సర్పంచులు, ఇద్దరు ఎంపీటీసీలు, మెంబర్లు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ సిపిఐ కాదు కాదు, కానీ ఈ భూమి పేదలకు దక్కాలనే మాత్రమే వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో రాజకీయాలు లేవు. అందుకనే గత 4 నెలలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రామకృష్ణ గారి నాయకత్వంలో ఇప్పటికే అనంతపురం, కర్నూలు, తిరుపతి, విశాఖపట్నం నుంచి అటు శ్రీకాకుళం జిల్లా నుంచి ఇలా నెల్లూరు స్థలం వరకు అన్ని ప్రాంతాల్లో కూడా భూపోవడం చేసి ఇళ్ల స్థలాల కోసం, నిరుపేదల కోసం పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. ఈ రోజు మీకోసమైనా మీ ముందుకు వచ్చారు. మీకు అందరికీ ఇళ్ల పట్టాలు సాధించే వరకు ఆయన నిద్రపోరు, సిపిఐ కూడా నిద్రపోదని విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిరోజు సచివాలయానికి వెళ్ళి పేదవాడి గోడు వినిపిస్తున్నారు. మన గోడు కూడా అవసరం మనం రమ్మని, మీలో ముగ్గురు కొంతమంది రమ్మని రెవెన్యూ మంత్రి కలిసి ఈ భూమి మీకు దక్కాలని ఆయన పోరాటం చేస్తారు. ఇది దక్కకపోతే, ఇవ్వకపోతే మాత్రం మనమే శాశ్వతంగా పాకలు వేసుకుని ఇక్కడే మనం రోడ్లు వేసుకుని డ్రైన్ వేసుకుని మనం ఇక్కడే
32 కోట్ల రూపాయలు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చి దానికి చేశారు. ఇప్పుడు మనం ఏమంటున్నాం, ఏ పేదవాళ్ళ కోసమైతే 72 ఎకరాలు ఈ భూమి తీసుకున్నారు, ఆ పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి 3 సెంట్లు ఇవ్వాలని అడుగుతున్నాం. అమ్మ బాగా గుర్తుపెట్టుకోండి, 1 సెంటు కాదు. మగవాళ్ళు గుర్తుపెట్టుకున్న అన్యాయం చేసేవాడు కాదు. పవన్ కళ్యాణ్తో నేను మాట్లాడతాను, ఆయనకు ఉత్తరం రాస్తాను, వెంటనే ఒక రోజులోగా మీకు అందరు కూడా జవాబు వచ్చేటట్టు కూడా చేస్తా. అదేవిధంగా 2 రోజుల తర్వాత మన రాష్ట్ర రెవెన్యూ మంత్రి ఎవరైతే ఉన్నారో అనగాని సత్యప్రసాద్ గారు, సత్యప్రసాద్ గారి దృష్టి కూడా వేస్తాను. ఆ సందర్భంలో మన నాయకులు కూడా అక్కడికి రమ్మంటాను, మీరు కూడా ఒక 5-6 మంది రండి. మీ అందరి సమక్షంలో రెవెన్యూ మంత్రి గారికి చెప్పి ఈ 72 ఎకరాల్లో ఒక సెంటు కూడా పక్కకు పోకుండా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కోరికి 3 సెంట్లు ఇప్పిస్తాం.
అందరికీ 3 3 సెంట్లు ఇప్పిస్తాం. మీరెవరు కూడా బాధపడాల్సిన, ఇబ్బంది పడాల్సిన పనిలే, ఆర్డీఓ కూడా బాధపడాల్సిన పనిలే. ఎంఆర్ఓ గారేమో మనం వస్తున్నామంటేనే పాపం వెళ్ళిపోయినాడు ఆయన. వెళ్ళిపోయినాడు. ఎందుకంటే ఎందుకు లేరా నాన్న ఇంతమంది జెండాలు పట్టుకొని వస్తున్నారని ఆయన వెళ్ళిపోయినాడు. బాబు ఎవరు భయపడాల్సిన పనిలే. మనము గవర్నమెంట్ చట్టం ఏదైతే చెప్తా ఉందో ఆ చట్టాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. గవర్నమెంట్ చట్టం ఏం చెప్తా ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ లో బాగా చెప్పాడు, 3 3 సెంట్లు ఇస్తాం పల్లెల్లో అని, పట్టణాల్లో 2 సెంట్లు అన్నాడు. పాపం ఇంకేమంటే మీటింగ్ చేసి చెప్పాడు, అసెంబ్లీలో కూడా చెప్పాడు, ఖచ్చితంగా 3 సెంట్లు ఇస్తామన్నాడు. కాబట్టి మీరేమి డోకా పెట్టుకోవద్దండి, మీకు అందరికి కూడా 3 సెంట్లు వస్తుంది. మేమెందుకు జెండాలు పెట్టుకొని ఇటుకొచ్చామంటే వేరే వాడి దీన్ని గద్దల మరి తన్నుకొని పోకుండా ఇక్కడికి వచ్చామంతే. కాబట్టి మీరు ఏం భయపడద్దండి. గవర్నమెంట్ చెప్పేది మనం చెప్పేది అంతా ఒకటే, మన ఎమ్మెల్యే చెప్పేది కూడా అదే, ఆర్డీఓ గారు కూడా అదే చెప్తా అన్నారు. మీకు అందరికి ఇళ్ల స్థలాలే కాదు, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు కూడా మీకు అందరికీ అండగా ఉంటాం, సాధించి పెడతాం. మీరు కూడా పేదవాళ్ళందరూ కూడా ఎవరు ఏ పార్టీ ఓట్లు వేసినా కమ్యూనిస్ట్ పార్టీ నమ్ముకోండి. ఎర్ర జెండా పార్టీ మాత్రమే పేదవాళ్ళ తరఫున ఉంటుంది. కబ్జా కోర్లను ఎదురేస్తుంది. వాళ్ళు ఏ పార్టీ అయినా, ఎవడైనా, పెత్తందారైనా, డబ్బులున్నోడైనా, కోటీశ్వరుడైనా ఖచ్చితంగా వారు అంగి పట్టుకుని నిలబడతాం. కాబట్టి పేదవాళ్ళకు అండగా ఉండే party communist party. Communist party నమ్ముకొని మీరు అందరూ కూడా సాగాలని కోరుతూ, మరి ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఎండ ఉన్నా వచ్చినందుకు మీకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.